Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే చికెన్ పాప్కార్న్ చేస్తున్నాను. దానికి నేను 6 కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇలాగ మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ పాప్కార్న్ తయారు చేసుకుంటాక ముందుగా మసాలాలు అన్నీ కలుపుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. మనం ఈ మసాలాలన్నీ ఇలా కలుపుకుని అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఇలాగా ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక కోడిగుడ్డు పగలగొట్టుకుని వేసుకుని కలుపుకోవాలి. మనం ఎగ్గ కలుపుకున్నాక ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం పావు కిలో మైదా తీసుకున్నాను. పావు కిలోకి ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి పిండి. మనం ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ తీసుకుని ఈ పిండిలో ఇలా కలుపుకోవాలి. చికెన్ పీసులకి ఇలాగ పిండి కలుపుకున్న తర్వాత ఎగస్ట్రా పిండి ఇలాగ దులిపేసుకోవాలి ఇటువంటి గిట్లో వేసుకుని. ఇప్పుడు మనం ఇప్పుడు ఐస్ వాటర్లో పెట్టుకోవాలి ఈ ఒక్క నిమిషం ఇలాగా. ఇప్పుడు మళ్ళీ పిండిలో కలుపుకోవాలి. చికెన్ పీసులకి మళ్ళీ పిండి ఇలా కలుపుకుని ఇందులో గట్టిలో వేసుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అయితే వేడయింది. మనము ఈ చికెన్ పీసులను వేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ పాప్కార్న్ వేపుకోవాలి. ఒక నిమిషం వరకు గట్టి పెట్టకూడదు, ఇలా కలుపుతూ ఇలా కలుపుకోవాలి. చికెన్ పాప్కార్న్ అయితే ఇలాగ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ 2 సార్లు వేపాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వాయి వేసుకుని మళ్ళీ కొన్ని వేసుకుని అప్పుడు మళ్ళీ అవి కలిపి వేపుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఇలాగ వేగాక మనం ముందు వేపుకున్నాం కదా, ఈ పాప్కార్న్ కూడా వేసుకుని వేపుకోవాలి.
మనకైతే చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలాగ వేగిపోయినాయి. మనము ప్లేట్లో తీసుకుందాము. చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లోను చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.